హలో గైస్, మనం కూడా ఇప్పుడు War 2 మూవీని అయితే చూడబోతున్నాం. అది చాలా ఈజీగా నేను మీకు చూపిపోతున్నాను. మనం ఏం లేదు గైస్, మనం నార్మల్ గానే మూవీని అయితే చూడొచ్చు. War 2 మూవీని మనం ఇప్పుడు చూడబోతున్నాం. చెప్తున్నాను, స్టెప్ బై స్టెప్ ఫాలో కండి. ఇక్కడ మీకు క్రోమ్ కనిపిస్తూ ఉంటుంది. క్రోమ్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓకే, క్రోమ్ ఓపెన్ చేసేసాం. తర్వాత మనం అంతా బ్యాక్ వచ్చేద్దాం గైస్. మీకు ఫస్ట్ కాంచి చెప్తాను చూసుకోండి. War 2 మనం బుక్ my show అనేసి మనం ఇక్కడ సెర్చ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు సర్చింగ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనం ఇక్కడ సెర్చ్ చేద్దాం War 2 అనేసి. ఓకే, War 2 మనం చూడబోతున్నాం. War 2 మూవీ గైస్, ఇప్పటివరకు War 2 మూవీ అయితే 4.6 రివ్యూ అయితే వచ్చిందనమాట. రేటింగ్ అయితే సూపర్ గా వచ్చింది కాబట్టి మనం మూవీని అయితే చూడొచ్చు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుందని ఫ్యాన్స్ ఒపీనియన్ అనమాట. వాళ్ళు రేటింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం ఇప్పుడు బుక్ my show అనేది సెర్చ్ చేద్దాం. బుక్ my show ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. స్పెల్లింగ్ చూసుకోండి జాగ్రత్తగా. ఓకే, బుక్ my show మీద మనం క్లిక్ చేద్దాం. బుక్ my show మీద క్లిక్ చేసిన తర్వాత ఈ టైప్ ఆఫ్ ఇంటర్ఫేస్ అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం దీని మీద క్లిక్ చేద్దాం. మనం ఇప్పుడు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా చూడండి. స్కిప్ చేస్తే మీరు మూవీ చూడడం మిస్ అయిపోతారు. ఇక్కడ మనకి War 2 అలానే కల్కి అనేసి వచ్చింది. కూలీ మూవీ అలానే War 2. కూలీ చూసుకుంటే 1.1 మిలియన్ లైక్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడొచ్చు మేడం, ఇక్కడ 1.1 మిలియన్ లైక్స్ వచ్చాయి, ఇక్కడ 1.2 మిలియన్ లైక్స్ వచ్చాయి. అంటే War 2నే ఇంట్రెస్టింగ్ గా లైక్స్ ఎక్కువైతే వచ్చాయి అనమాట. మనం ఏం లేదు, సింపుల్ గా దాని మీద క్లిక్ చేద్దాం. మీరు ట్రైలర్ చూసుకోవాలనుకుంటున్నారంటే ఇక్కడ క్లిక్ చేసి ట్రైలర్ చూసుకోవచ్చు. ఇంట్రెస్టింగ్ గా మనం 1.2 లైక్స్ అయితే చాలా మంది ఇంట్రెస్ట్ చేశారు. ఇక మనం తెలుసు ఈ సినిమాలో ఎవరైనా నటించారనేసి. మన జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే ఇంపార్టెంట్ అనమాట. తర్వాత హృతిక్ రోషన్, తర్వాత హీరోయిన్ మాత్రం, ఇంకా ఇవన్నీ కామన్ అనమాట. నెక్స్ట్ మనం పోవాల్సింది బుక్ టికెట్స్ అనమాట. బుక్ టికెట్స్ మీద మనం చిన్న క్లిక్ చేసేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నాం అంటే మీ డేట్ ఎప్పుడు. ఓకే, మనమైతే 14 ఈ రోజే రిలీజ్ అయిపోయింది కాబట్టి 14లో మనం ఇది ఇంకా థర్స్డేనే పెట్టుకున్నాము. నెక్స్ట్ మనం ప్రొడక్టర్ కాబట్టి మీరు అడ్రస్ అయితే పెట్టుకోవాలన్నమాట. మీరు ఏ అడ్రస్ పెట్టుకోవాలనుకుంటున్నారో నేను చూపిస్తాను. అడ్రస్ ఎలా పెట్టుకోవాలో అంతా బ్యాక్ వచ్చేద్దాం, మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు ఇక్కడ ప్రొడక్టర్ అని కనిపిస్తుంటుంది నా సెల్లో, కానీ మీ సెల్లో వేరే ఏమన్నా వస్తూ ఉంటుంది, ఆ అడ్రస్ అని వస్తూ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీరు ఎక్కడైనా ఉన్నారనుకుంటున్నారంటే ఆ ప్లేస్ మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్రొడ్యూటర్లో ఉన్నాను కాబట్టి ప్రొడ్యూటర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా వారు వెళ్ళిపోదాం. ఓకే, అదనమాట. అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ టికెట్ బుక్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న థియేటర్స్ ఇంకా శ్రీ సాయి రాజేశ్వరి కాంప్లెక్స్ అని, సుద్ధా థియేటర్ అని 3 థియేటర్స్ లో ఈ మూవీ అయితే రిలీజ్ అయితే అయిందనమాట. టైమింగ్ చూసుకోవచ్చు, స్క్రీన్ 3 అని ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. స్క్రీన్ 3, స్క్రీన్ 2, ఓకే, ఈ టైప్ లో కనిపిస్తూ ఉంటుంది.
మనం ఏ టైంలో వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం వెళ్ళాలనుకుంటున్నాం 6 PM కి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి మనం సింపుల్ గా అక్కడ క్లిక్ చేద్దాం. ఓకే, సింపుల్ గా అక్కడ క్లిక్ చేస్తే how many seats, ఎన్ని సీట్స్ కావాలని అడుగుతారు. మనం ఓన్లీ సింగిల్ కాబట్టి సింగిల్, అలాగే మీరు 6 5 4 అయితే అలా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు సింగిల్ పెట్టాం. ఇక్కడ మీకు కనిపిస్తుంటుంది సీట్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయనేసి. బ్యాక్ లో చూడొచ్చు అన్ని, అంటే బ్యాక్ లో అయితే అన్ని బుక్ అయిపోయాయి. ఇక్కడ బ్లాక్ బ్లాక్ గా కనిపిస్తుంది కదా, అవన్నీ క్లియర్ అంతా బుకింగ్ అయిపోయాయని చూపిస్తుంది. అదే ఫ్రంట్ కొంచెం ఖాళీగా ఉన్నాయి అనమాట. ఫ్రంట్ అంతా ఖాళీగానే ఉన్నాయి, బ్యాక్ అంతా బుకింగ్ అయిపోయాయి. ఇదన్నమాట, మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత మనం సీట్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనున్న బ్యాక్ సైడ్ సెలెక్ట్ చేసుకుంటాను ఒక సింగిల్ సీట్. ఓకే, ఒక సింగిల్ సీట్ ఇక్కడ మనం ఓన్లీ ఏం క్లిక్ చేసుకోవాలి అంతే. ఇక్కడ మీకు గ్రీన్ గ్రీన్ లో కనపరిచేదాన్ని మనం ఇంతమంది వెళ్తున్నామో అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం సింగిల్ కాబట్టి సింగిల్ సెలెక్ట్ చేసాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పే అని కనిపిస్తుంది కదా, ఇక్కడ పే అని అక్కడ మనం క్లిక్ చేయాలి. పే 300 యాస్కట్ టైప్ అని అంతా క్లిక్ చేసేస్తే కన్ఫర్మింగ్. ఇంకా మీకు ఏమన్నా కూల్ డ్రింక్ ఏమైనా కావాలనుకుంటున్నా అంటే అవి కూడా మనం ఇక్కడ యాడ్ చేసి మనకు స్కిప్ నొక్కేద్దాం, అయినా మనకు అవసరం లేదు. ఇంకా ఈ తర్వాత మీరు ఇక్కడ జీమెయిల్ ఐడితో మనం లాగిన్ అయితే కావాలి. పదండి మనం లాగిన్ అయితే చూపిస్తాం. చూడండి గైస్, శ్రీ రాజేశ్వరి ఇక్కడ మన టికెట్ అయితే బుక్ చేసామన్నమాట. 3:30 అన్నమాట ఇక్కడ కనిపిస్తుంటుంది మీకు. నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్ ఏమన్నా నెట్ బ్యాంకింగ్ కానీ మీకు ఏమన్నా యూపీఐ ఉంటే దాని మీద మనం క్లిక్ చేయాలి. ఇంకా క్లిక్ చేసి మీరు ఇంకా గూగుల్ పే కానీ ఏమైనా చేసుకోవచ్చు. మనకి దీని మీద అంత యాడింగ్ లేదు కాబట్టి మీరు అట ఈజీ అనమాట. క్లిక్ చేసి మీరు బుకింగ్ my షోలో మీరు సినిమాని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇదనమాట ఇప్పుడు చెప్పిన ఈ వీడియోలో. మీరు కానీ ఇది ఏమైనా ఇంటికాడ మొబైల్ ఫోన్లో చూసుకోవాలనుకుంటున్నారంటే ఓటీటీ తర్వాత వస్తుంది. ఓటీటీ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. Thank you for watching.